మన ప్రియతమ ముఖ్యమంత్రి సంక్షేమ రారాజు మన జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినోత్సవం డిసెంబర్ 21వ తారీఖున ఉన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ దాన్ని RAJAHMUNDRY అర్బన్, రాజానగరం నియోజకవర్గాలు కలిపి రాజమండ్రిలో, రాజానగరంలోని, రాజమండ్రి రూరల్లోని మొత్తం వారోత్సవాల కింద చేయాలని చెప్పేసి జక్కంపూడి రాజా గారు, శివరాం సుబ్రహ్మణ్యం గారు, ఆకుల వీర్రాజు గారు, జక్కంపూడి గణేష్ గారు, జక్కంపూడి విజయలక్ష్మి గారు అందరూ కలిసి తలపెట్టడం జరిగింది. దీన్ని కార్యక్రమాన్ని భారీ స్థాయిలో మొత్తం మన వైఎస్ఆర్సీపీ అభిమానులు కానీ, వైఎస్ఆర్సీపీ ఉంటున్న కమిటీలో ఉన్న మెంబర్లు కానీ అందరూ కూడా దీంట్లో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారికి నీరాంజనం పలకవలసిందిగా పూర్తిగా మేము పార్టీ నగర వైఎస్ఆర్సీపీ తరఫున మేము అందరం కోరటం జరుగుతుంది. 16వ తారీఖుని రాజానగరం నియోజకవర్గంలో ఉన్న కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో భారీ ఎత్తున లక్ష్మీనరసింహస్వామి హోమం 16వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు కూడా రోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా రోజు హోమాలు, పూజలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆఖరి రోజున 21వ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు నాడు భారీగా పూర్ణాహుతి, అలాగే మహా అన్నదానం కూడా అక్కడ గాదరాడలో ఏర్పడటం జరిగింది. అలాగే 17వ తారీఖుని రాజమండ్రిలో మన బాక్స్ మన కేంద్రం దగ్గర ఉన్న ప్లేస్లో ఆ ఆవరణలో body weight lifting, body building కూడా ఆ రోజు 17వ తారీఖుని పెడతాం జరిగింది. అలాగే 18వ తారీఖుని మనం కడియం గ్రామంలో ఉన్న నర్సరీలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లవర్ డెకరేషన్తో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ కూడా దాంట్లో అన్నీ కూడా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి దాన్ని మన పల్లెంకన్న గారు నర్సరీలో పెడతాం జరుగుతుంది. అలాగే 19వ తారీఖున మన మహిళలకి మన జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతిగా ఆయన ఇస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ కూడా మహిళల నుంచి ఆయన పక్షపాతగా ఉన్నారు కాబట్టి మహిళలందరూ కలిసి RAJAHMUNDRY, రాజానగరం, అలాగే రాజమండ్రి రూరల్లో ఉంటున్న డ్వాక్రా మహిళలు కానీ, మామూలు వైఎస్ఆర్సీపీ మహిళలు కానీ, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ అందరూ కలిసి అక్కా చెల్లెళ్ళు అడుగుజాడల్లో అడుగులో అడుగు కలిపి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు జరపాలని చెప్పి భారీ ఎత్తున కార్యక్రమం పెడతాం జరిగింది.
అంటే సుమారుగా ఎంతమంది?
వాళ్ళందరూ కలిపి సుమారుగా 10,000 మంది, సుమారు 10,000 మంది పైన అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి RAJAHMUNDRY మున్సిపల్ స్టేడియంలో ఉంటున్న జనం అక్కడ మన మున్సిపల్ స్టేడియం దగ్గర బయలుదేరి అలా శ్యామలా ట్యాక్స్ మీదుగా, అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి, అలాగే నల్లమల సందు నుంచి, అలా పైకి అలా కోటగుమ్మ దగ్గర నుంచి పుష్కల రేవు వరకు కూడా సుమారు 10,000 మందితో మామూలుగా మహిళలు అందరూ కలిసి మన జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజుగా మనం చేయాలి. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు మట్టి మేము వేరే గవర్నమెంట్లో ఉంటున్న కాంగ్రెస్లో కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో ఉంటున్న మమ్మల్ని ఎప్పుడు ఏ రోజు గుర్తించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన పాదయాత్రలో మా మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా మాకు ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన నెల రోజుల్లోపే మాకు 10,000 రూపాయలు ఆర్పీలకి మమ్మల్ని గుర్తించి 10,000 రూపాయలు జీతం ఇస్తాం అనేది మాకు నిజంగా మాకు మా కుటుంబాలు మేము అంతా చాలా సంతోషంగా ఉన్నాం. దాన్ని బాధ్యతగా మేము చేయాలని చెప్పి ఆర్పీలు సీఓలు కూడా అందరూ కూడా మహిళల్లో ఉన్న సమిక్లో ఉన్న ప్రతి వాళ్ళు కూడా మేము అడుగులు అడుగేసి మేము కూడా నడుస్తామని చెప్పి వాళ్ళందరూ వాళ్ళు ముందుకు వచ్చినందుకు వాళ్ళు చాలా సంతోషం. అలాగే మామూలుగా 20 తారీఖుని మా RAJAHMUNDRY లో ఉన్న ఈ RAJAHMUNDRY రాజానగరం మన RAJAHMUNDRY రూరల్లో ఉంటున్న మొత్తం ఏదైతే ఫ్రంట్ లైన్ వారియర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా వెంకటేశ్వర అన్న కళా కేంద్రంలో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే కరోనా టైంలో వాళ్ళకి వాళ్ళ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ మన ఆశా వర్కర్లు కానీ గవర్నమెంట్ డాక్టర్లు కానీ వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ చేసిన సేవలను గుర్తించు నా వైఎస్ఆర్సీపీ స్నేహితులు అందరూ కలిసి వాళ్ళందరికీ కూడా సత్కరించి వాళ్ళకి తగిన బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి బట్టలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. అది కూడా మనం 20 తారీఖున జరుగుతుంది. అలాగే 21వ తారీఖుని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాడు జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో దివాన్ చెరువులో భారీ ఎత్తున అంటే రక్తదాన శిబిరాన్ని, అంటే లాస్ట్ ఇయర్ కూడా జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ కూడా సుమారు 2034 మంది బ్లడ్ ఎత్తడం జరిగింది. అలాగే ఈసారి కూడా అంత భారీ ఎత్తున అంటే అది రాష్ట్ర వ్యాప్తంగా అది రికార్డు, అది ఏదైతే జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో లాస్ట్ టైం జరిగిందో అది రికార్డు. ఆ రికార్డుని మళ్ళీ ఈ రోజు కూడా రికార్డుని బదలగొట్టి ఇంకా ఎక్కువ మందితో ఇవ్వాలని చెప్పి దివాంజన్ గ్రామంలో జక్కంపూడి రామ్మోహన్ రావు అభిమానులు అందరూ కూడా కలిసి పెడతాం జరుగుతుంది. దాన్ని 21వ తారీఖున, అది కాకుండా 21వ తారీఖుని అన్ని సచివాలయాల్లో కూడా మొత్తం అందరూ కూడా సచివాలయాల్లో కేక్ కటింగ్ చేసి ఎవరు వాళ్ళందరూ వాళ్ళు మొత్తం అంటే RAJAHMUNDRY లో ఉన్న సెక్రటరియట్లో ఉన్న 90 కాకుండా అలాగే RAJAHMUNDRY రూరల్లో ఉన్నాయి కానీ అలాగే రాజనగర్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా మొత్తం మాకు రాగానే సుమారు 3 లక్షల మందికి మాకు వాలంటీర్స్ ఉద్యోగాలు ఇచ్చారు. వీళ్ళందరికీ మేమంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా పుట్టినరోజులో భాగస్వామ్యం అవ్వాలని చెప్పి వాళ్ళందరూ వచ్చి పోవటం వల్ల వాళ్ళు కూడా మన కార్యక్రమాన్ని కార్యాలయంలో ఎవరి కార్యాలయంలో వాళ్ళు కేక్ కటింగ్ చేసి వాళ్ళు కూడా చేయలేక అది కూడా నిర్ణయించారు. ఈ మధ్యలో కూడా అదే రోజున మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా ఇంకా ఇవన్నీ దుష్టశక్తులు అన్నీ పోవాలని చెప్పి సర్వమత ప్రార్థన కూడా పెట్టడం జరిగింది. అన్నీ కూడా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా మీ ద్వారా మొత్తం అందరూ వచ్చి మీరు అందరూ పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న, ఎందుకంటే ఆయన 3640 కిలోమీటర్లు తిరిగి ఆయన పూర్తిగా ఆయన ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ కూడా అమలు చేయడం జరిగింది. అవన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి ఆయన ఇంకా ఆయన మనం అందరం అండదండగా ఉండి ఆయన ఇంకా మన ఆరోగ్యం ఆయనకి అంత శక్తి అది ఇవ్వాలని చెప్పేసి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు మన పుట్టినరోజుకి మనం అందరం కూడా ఇదే గిఫ్ట్ కింద ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.